శ్రీమన్మహాభారతము నాలుగు వందల అరవయవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఘటోత్కచుడు విభీషణునికి ధర్మరాజు యొక్క వివరాలన్నీ తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ విభీషణ, అర్జునుడు ధర్మరాజుకు రెండవ తమ్ముడు. ఆ అర్జునుడిని ఈ సకల ప్రపంచములో ఉన్నటువంటి వీరులందరూ ఒక్కసారిగా వచ్చిన యుద్ధములో ఆ అర్జునుడిని జయించలేరు. ఆ అర్జునుడే ఖాండవ వనాన్నంతటిని కూడా మండించి అగ్నికి ఆహుతి చేసినటువంటి వాడు. దేవతలతో సహా ఇంద్రుడిని ఓడించి అగ్నికి సంతుష్టిని కలిగించి దివ్యాస్త్రములను పొందినటువంటి వాడు ఆ అర్జునుడు. ఆ అర్జునుడు తేన లబ్ధ్వా మహారాజా దుర్లభా దేవతైరపి వాసుదేవస్య భగినీ సుభద్రా నామ విశ్రుత. ఆ అర్జునుడు పూజ్యుడైనటువంటి వాసుదేవుని యొక్క శ్రీకృష్ణ భగవానుని యొక్క సోదరిని భార్యగా పొందాడు. ఆమె దేవతలకు కూడా పొందశక్యము కానటువంటిది ఆ సుభద్ర. అట్లాంటి సుభద్రను అర్జునుడు భార్యగా పొందాడు. సరే, ఇక అర్జునుని తమ్ముడు నకులుడు. ఆయన చాలా గొప్పవాడు, రూపుదాల్చిన మన్మధుడు, చాలా అందంగా ఉంటాడు. ఇంకొక తమ్ముడు సహదేవుడు, చాలా గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు ఆ సహదేవుడు. ఆ సహదేవుడే తేనాహం ప్రేషితో రాజన్ సహదేవేన మారిష. ఆ సహదేవుడే నీ వద్దకు నన్ను దూతగా పంపాడు. ఓ విభీషణ, అహం ఘటోత్కచో నామ భీమసేన సుతోబలి మమ మాతా మహాభాగా హిడింబా నామ రాక్షసి. నా పేరు ఘటోత్కచుడు, నేను బలశాలి భీమసేనుడి యొక్క కుమారుడను. నా తల్లి పూజనీయురాలైనటువంటి హిడింబ అనే రాక్షసి. పాండవులకు ఉపకారము చేయటం కోసం నేను ఇక్కడ సంచరిస్తున్నాను. మహారాజైనటువంటి ధర్మరాజు మొత్తం భూమండలానికంతటికీ రాజు అయ్యాడు. అయితే రాజసూయ యాగము చెయ్యాలి అని ఆ ధర్మరాజు నిర్ణయం చేసుకున్నాడు. అతడు తన సోదరులందరినీ కప్పము కోసము, రాజుల నుండి కప్పము వసూలు చేయటం కోసం అన్ని దిక్కులకు పంపాడు.
యాదవ వీరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడితో కూడి ఉన్నటువంటి ఆ ధర్మరాజు తన సోదరులను దిగ్విజయానికి ఆదేశించాడు. ఆ క్రమంలో ఉత్తర దిక్కుకు అర్జునుడు వెళ్ళాడు. అర్జునుడు లక్షయోజనములు ప్రయాణము చేసి రాజులందరినీ గెలిచి స్వర్గద్వారాన్ని చేరి రత్నాలన్నింటినీ తీసుకొని మళ్ళీ వెంటనే మరలి వచ్చాడు తన అన్న ధర్మరాజు దగ్గరకు అంటూ ఘటోత్కచుడు విభీషణునికి వివరాలన్నీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.